ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం సుస్వాగతం. తగ్గేదేలే, టీచర్ల బదిలీలు పదోన్నతులపై ముందుకు ఆపేయాలని న్యాయస్థానం చెప్పలేదు, ముందే న్యాయ సలహాలు తీసుకున్నాం. ప్రభుత్వానికి పాఠశాల విద్యా కమిషన్ నివేదిక. నేటి నుంచి మల్టీ జోన్ టూలో కసరత్తు. సో ఈ టీచర్స్ యొక్క ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ సంబంధించినటువంటి వివాదాలు ఎప్పుడూ అవుతూనే ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం ఇటీవల కోర్టు పాఠశాల విద్యా డైరెక్టర్ గారిని పిలిచి అడగడం జరిగింది. కానీ అక్కడ చెప్పింది ఏంటంటే కోర్టు ఆపివేయాలని ఎక్కడ మెన్షన్ చేయలేదు. కాబట్టి ఏ ఎటువంటి ఇబ్బంది అయినా కానీ మేము ముందే అందరి న్యాయ సలహాలు తీసుకొని పోతున్నాం అని చెప్పేసి పాఠశాల విద్యా కమిషనర్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ ఆగేది లేదని చెప్పేసి వాళ్ళు పేపర్లో రాయడం జరిగింది. పదోన్నతుల్లో గందరగోళం. పదోన్నతులు నలభై శాతం పదోన్నతులు చేపట్టిన నలభై శాతం ఖాళీలు ఉన్నాయి. పోస్టులు అన్నీ అప్గ్రేడ్ కాని పండితులు. పదోన్నతులు రాక నైరాజ్యంలో కొంతమంది ఎస్జిటీలు, అప్గ్రేడ్ కాని కొంతమంది పండితులు. వరంగల్ జిల్లాలో ఈ విధంగా ఉంది, హన్మకొండ జిల్లాలో ఈ విధంగా ఉందని చెప్పేసి కొన్ని ఉదాహరణలతో సహా ఇచ్చడం జరిగింది. సో ఇక్కడ వింత పరిస్థితి ఏందో చూద్దాం. పదోన్నతుల ప్రక్రియ విద్యాశాఖలో వింత పరిస్థితి నెలకొల్పింది. ఎల్పీల ఉన్నతీకరణలో భాగంగా కొన్ని పాఠశాలలో పోస్టుల ఉన్నతీకరణ అయింది. అయితే అక్కడ పనిచేస్తున్న సదరు ఉపాధ్యాయులకు మాత్రం ఉన్నతీకరణ దక్కలేదు. దీంతో ఉన్నతీకరణ అర్హత పొందినటువంటి ఉపాధ్యాయులు అదే పాఠశాలకు వెళ్లాల్సి ఉంటుంది. అక్కడే ఉన్నతీకరణ పొందిన ఉపాధ్యాయులు సైతం పనిచేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇవ్వడం చేశారు. ఎస్ ఇక్కడ చూసినట్లయితే పదివేల మంది టీచర్లకు పదోన్నతులు, మల్టీ జోన్ వన్లో పంతొమ్మిది జిల్లాల వారికి అవకాశం. నేటి నుంచి మల్టీ జోన్ టూలో ఎస్సీల బదిలీలు అని ఈ విధంగా ఇచ్చడం జరిగింది. సో ఇది మనకు దీనికి సంబంధించినటువంటి వార్తలు. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.